ధ్యానించుండగా నాతో మాతో మాట్లాడమని, నీ యొక్క వాక్యంతో ప్రభా మమ్మల్ని దర్శించమని, మాలో ఉన్న లోటుపాట్లు సరిచేసి ఈ పునరుద్ధాన దినంలో ప్రభా మా జీవితాలలో ఏదైతే కొదవగా ఉందో, ఏదైతే నువ్వు సరిచేయాలని ఆశపడుతున్నావో తండ్రి, సరిచేసి నీ కార్యము జరిగించమని, నీ మహిమార్థంలో మమ్మల్ని నిలబెట్టుకోమని అడుగుచున్నా తండ్రి. మరి మీరే దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామమున అడిగిచున్నాం తండ్రి, ఆమేన్. 117వ కీర్తన మొదటి అధ్యాయం.
యెహోవా న్యాయమును ఆలకించుము, నా మొరను అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము.
యెహోవా న్యాయం ఆలకించుము, నా మొరను అంగీకరించుము, నా ప్రార్థనకి చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు.
అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు.
ఇక్కడ చూసినట్లయితే కపటమైన పెదవులు అంటున్నాడు అనమాట. అంటే మన పెదవుల ద్వారా మనము ఇక్కడ దేవునికి అగేన్స్ట్గా, మనము సాతానుకి అనుకూలంగా దేవునికి ప్రతికూలంగా చేస్తూ మాట్లాడుతున్నాం అన్నమాట. అయితే ఇక్కడ దేవుడు దావీదు మహారాజు ఏమంటున్నాడంటే, నా యొక్క పెదవుల ద్వారా జరిగిన పాపాన్ని నన్ను క్షమించు ప్రభా అనేసి అడుగుతున్నాడు అన్నమాట. రెండవ వచనం ఒకసారి చదవండి.
నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చును గాక, నీ కనుదృష్టి న్యాయముగా చూచును.
నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చిన గాక, నీ కనుదృష్టి న్యాయముగా చూచును. నీ సన్నిధి నుంచి నాకు తీర్పు వచ్చిన గాక, నీ కనుదృష్టి నన్ను న్యాయంగా
న్యాయముగా చూచును.
చూచును. ఇక్కడ చూసినట్టయితే నీవు నన్ను జడ్జి చేసే దేవుడు ప్రభా అనేసి రాసిందన్నమాట. ఇదే మాట మత్తయి 7వ అధ్యాయం 2వ వచనంలో ఒక మాట ఒకసారి చూసుకుందాం.
మీరు తీర్చు తీర్పు చొప్పుననే
మీరు తీర్పు తీర్చు చొప్పుననే మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడును, మీరు కొలుచు కొలత చొప్పునని మీకు కొలవబడును.
మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పుననే మీకును కొలవబడును.
ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ దావీదు మహారాజు పెదవుల గురించి చెప్తున్నాడు అనమాట. ఇక్కడ దేవాది దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు ఏ విధంగా అయితే వేరే తీర్పు తీరుస్తావో అదే న్యాయ నేర్పదతో నేను నిన్ను చనిపోయి నువ్వు నా ఎదురు నిలబడేటప్పుడు నేను కూడా అదే రీతిగా నిన్ను తీర్పు తీర్చే దేవుడు అని అంటున్నాడు అనమాట. కాబట్టి ఈరోజు మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటి అంటే, మనం ఎవ్వరి విషయంలో కూడా ఏ మాత్రము మాటలు మాట్లాడద్దు. మనకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, మౌనంగా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే వాక్యం నీతో నాతో కూడా మాట్లాడుతుంది అనమాట. నువ్వు ఎప్పుడైతే వేరే విషయంలో తీర్పు తీరుస్తావో నువ్వు కూడా అదే తీర్పులో దేవుని ఎదుట నిలబడి తీర్పు తీర్చబడతావు. నీ యొక్క విషయంలో, నీ యొక్క కార్యక్రమాల విషయంలో, నువ్వు జీవించిన విధానంలో. కాబట్టి మనము జాగ్రత్తగా దేవునితో మొరపెట్టుకొని జీవిస్తూ ఎవరిని కూడా మనకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు, కానీ మనం మౌనంగా ఉండి వారి విషయంలో ప్రార్థన చేద్దామండి. ఎందుకంటే దావీదు భక్తులు కానీ ఎవరైనా సరే ఏది నచ్చినా నచ్చకపోయినా ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగాడు అనమాట. ప్రభువా ఇది నా కొదవ, నీవు మాతో కూడా మాట్లాడు ప్రభువా అనేసి అంటున్నాడు అనమాట. మూడవ వచనం చూద్దాం.
రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి.
రాత్రి వేళ నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు.
నీకు ఏ దురాలోచనయు కానరాలేదు. నోటి మాట చేత నేను అతిక్రమింపను.
నోటి మాట చేత నోటి అతిక్రమింపను. ఇక్కడ చూసినట్టయితే ఏ ఒక్క దురాలోచన చేత కూడా తన యొక్క హృదయాన్ని నింపలేదు అనేసి ఇక్కడ స్పష్టంగా మాట్లాడుతున్నాడు అనమాట. ఏ ఒక్క దురాలోచన చేత
ఏ దురాలోచనయు కానరాలేదు.
కానరాలేదు.
ఏ దురాలోచన కూడా కానరాలేదు అంటున్నాడు అనమాట.
నోటి మాట చేత నేను
నేను నీతిగా నీ దగ్గర ఎంచబడ్డాను ప్రభా, నువ్వు నన్ను పరిశీలించి పరిశోధించి నీవు నాతో కూడా మాట్లాడడానికి ఇష్టపడ్డావు ప్రభా అనేసి ఇక్కడ చూస్తున్నాడు అనమాట. కానీ ఇక్కడ మనము మొదటి కొరింథీ 10:10లో చూస్తే సంహారకుడు నీవు నేను మాట్లాడితే ఏ రీతిగా నిన్ను నన్ను ఓడించాలని ఉన్నాడో ఒకసారి చూద్దాం.
మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి.
మీరు సనకుడికి వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. ఇక్కడ చూసినట్లయితే ఎప్పుడైతే నీవు నేను సనుగుతామో సంహారకుడు సిద్ధంగా ఉన్నాడనమాట. నీ జీవితాన్ని నా జీవితాన్ని తీసుకొని ఎత్తుకెళ్ళకపోవడానికి, పాపంలో మనల్ని నిన్ను నన్ను సులువుగా పడివేసి నేరస్థాపన చేసి ఆయన పొందిన జడ్జిమెంట్లో నీతో నాతో కూడా ఆయన దగ్గర ఇది నా బిడ్డ అని క్లెయిమ్ చేసుకోవడానికి సాతానుడు సిద్ధంగా ఉన్నాడు. కానీ యేసయ్య మటుకు సమృద్ధి అయిన జీవనం ఇవ్వడానికి వచ్చాడు. యోహాను 10:10 ఒకసారి చూసుకుందాం.
దొంగ దొంగతనమును,
10:10. దొంగ దొంగతనము,
హత్యను,
హత్యను, నాశనమును చేయుటకు వచ్చిన కానీ మరి దేనికి రాడు.
నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తినని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. ఇక్కడ చూసినట్టయితే దొంగ దేనికోసం వచ్చాడండి?
దొంగతనం
దొంగతనము,
చేయుటకు వచ్చు.
స్టీల్, కిల్ అండ్ డిస్ట్రాయ్. ఆ మూడు మాటలు చెప్పండి Telugu. Steal, kill and destroy. దొంగతనము,
హత్య, హత్య చేయి.
హత్యలు హత్య
హత్య చేయడానికి,
పాడు చేయండి.
పాడు చేయడానికి. ఇక్కడ ఒకవైపు అపవాది నువ్వు ఏం పలుకుతావో అది దేవాతి దేవుని ఎదుట జడ్జిమెంట్లో నిలబడాలని ఎదురు చూస్తున్నాడు. కానీ దేవాతి దేవుడేమో యేసయ్య నీ పాపం కొరకు నా పాపం కొరకు చనిపోయి సిలువలో తిరిగి లేచి సమృద్ధి అయిన జీవనం ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు అనమాట. కాబట్టి మన యొక్క హృదయాన్ని, మన యొక్క నోటిని జాగ్రత్తగా నీవు నేను వాడుకోవాలన్నమాట. వాక్యం ఏం చెప్తుందంటే, ఎప్పుడైతే నువ్వు వాక్యానుసారంగా దేవుణ్ణి ఒప్పుకుంటావో అప్పుడు దేవుడు నీకు కార్యం జరిగించే దేవుడు అనమాట. ఒకసారి యెషయా 55:10-11 ఒకసారి చూస్తున్న వాక్యానికి ఉన్న అధికారం మన జీవితంలో ఏ రీతిగా ఉందో. 10-11.
వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగూ మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును.
వర్షమును హిమమును ఆకాశం నుండి వచ్చి అక్కడికి మరలక తిరిగి భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్ల చేయును.
అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండును, నిష్ఫలముగా నా యొద్దకు మరలక
అలాగే నా నోట నుండి వచ్చి వచనమును ఉండును, నిష్ఫలంగా నా యొద్దకు మరలక అది నాకు
అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును.
అనుకూలమైన దాన్ని నెరవేర్చును.
నేను పంపిన కార్యమును సఫలము చేయును.
నేను పంపిన కార్యమును సఫలము చేయును. ఇక్కడ చూసినట్టయితే ఏ రీతిగా అయితే ఎప్పుడైతే మనం దేవుని యొక్క వాగ్దానాలు ఇందాక మనం ఆంటీ చెప్తే కూడా ఏ రీతిగా తను క్యాన్సర్ విషయంలో స్వస్థపరిచిందో మనం చూసాం. ఇక్కడ మనకి వాక్యానికి ఉన్న అధికారాన్ని దేవుడు నీతో నాతో కూడా మాట్లాడమంటున్నాడు. నీకు ప్రతికూల పరిస్థితి ఉన్నా అనుకూల పరిస్థితి ఉన్నా దేవాతి దేవుడు ఎప్పుడు మహిమపరుస్తావు. ఆంటీ ఎలాగైతే చెప్పిందో, నేను చనిపోతే నా ఫ్యూనరల్ అవుతుంది, నేను బతుకుంటే నేను దేవుడిని స్తుతిస్తాను. దేనికైనా మనుషులు అవసరం. కానీ ఇక్కడ దేవాతి దేవుడు నీ విశ్వాసాన్ని నా విశ్వాసాన్ని పరీక్షించుకోవడానికి ఎట్లా ఒక అపవాది నీ మీద నా మీద దాడి చేయడానికి ఇష్టపడుతున్నాడు కూడా మనం చూస్తున్నాం అన్నమాట. తర్వాత వచనం చదవం.
మీరు సంతోషముగా బయలు వెళ్ళుదురు,
మీరు సంతోషంగా బయలుదేరుదురు.
సమాధానం పొంది తోడుకొని పోబడుదురు.
నోటి మాట మనుషుల కార్యముల విషయమైతే
మనుషుల కార్యముల విషయమైతే బలాత్కార మార్గమున తప్పించుకుంటకై నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను.
బలాత్కారుల మార్గముల తప్పించుకొనుటకై నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను. నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను.
నీ మార్గం యందు నా నడకను స్థిరపరచుకొని ఉన్నాను.
నాకు కాలు
నా కాలు జారదు. ఇక్కడ చూసినట్టయితే నా కాలు జారకుండా నన్ను నేను భద్రపరచుకున్నాను ప్రభా అనేసి దావీదు మహారాజు మొరపెట్టున్నాడు అనమాట.
మనం 5వ వచనంలో చూసినట్టయితే, uphold my steps in your path that are my footsteps may not slip. ఇక్కడ నా పాదములు ఏ రీతిగా కూడా తొలగకుండా కార్యం జరిగించమని చూస్తున్నాను అనమాట. ఒకసారి కీర్తన 119వ కీర్తన 105వ వచనం ఒకసారి చూసుకుందాం.
నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది.
నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. మనం ఎందుకు దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవాలండి? ఒకసారి చదువుకుందాం మరొకసారి.
నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది.
నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ఇక్కడ చూసినట్టయితే నీ వాక్యము నా యొక్క పాదములకి దీపము, నా త్రోవకి వెలుగై ఉందన్నమాట. మనం వెలుగు సంబంధం కాబట్టి, యేసయ్య వెలుగులో పుట్టాడు కాబట్టి నిన్ను నన్ను వెలుగు సంబంధంగా మార్చడానికి ఇష్టపడుతున్న దేవుడు అని ఉన్నాడు అనమాట. ఇక్కడ నీతో నాతో కూడా మాట్లాడుతున్నాడు అనమాట దేవాతి దేవుడు. ఏమనంటే నేను నీతో కూడా నడిచే దేవుడు అని అంటున్నాడు అనమాట. నువ్వు ఏ రీతిగా ఉన్నప్పటికీ, ఎంత పాప స్థితిలో ఉన్నప్పటికీ, ఎంత వేదనతో, ఎంత దుఃఖంతో అన్ని జీవితంలో కోల్పోయినప్పటికీ నిన్ను చిగురించే దేవుడు అని నేనని వాగ్దానం స్పష్టంగా మాట్లాడుతుంది అనమాట. దేవాతి దేవుడు నీతో నాతో కూడా మాట్లాడుతున్నాడు అనమాట. 6వ వచనం చదవం ఒకసారి.
నేను నీకు మొరపెట్టుకొని ఉన్నాను దేవా, నీవు నాకు ఉత్తరం ఇచ్చెదవు, నాకు చెవియొగ్గి నా మాట ఆలకించుము.
నేను నీకు మొరపెట్టుకొని ఉన్నాను దేవా, నీవు నాకు ఉత్తరం ఇచ్చేదవు, నా చెవి యొగ్గి నా మాట ఆలకించుము. నేను మొరపెడుతున్నాను ప్రభా, నా యొక్క ప్రార్థన ఒకసారి ఆలకించవా అనేసి అంటున్నాడు అనమాట. 7వ వచనం ఒకసారి చూస్తున్నాము.
నీ శరణు చొచ్చిన వారిని వారి మీదికి లేచు వారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడా, నీ కృపాతిశయములను చూపుము.
నీ శరణు చొచ్చు వారిని వారి మీదికి లేచి వారి చేతుల నుంచి నీ కుడి చేత రక్షించువాడా, నీ కృపాతిశయములను చూపు. ఇక్కడ చూసినట్లయితే నీవు నా యొక్క ప్రార్థన ఆలకించు ప్రభా, నీ యొక్క కృపను చూపించు ప్రభా అనేసి ప్రార్థిస్తున్నాడు. యబ్బేజు ఏ రీతిగా ప్రార్థన చేసే ఒకసారి చూద్దాం. మొదటి దినవృత్తాంతాలు 4వ అధ్యాయం 10వ వచనం.
యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా, దేవుడు అతడు మనవి చేసిన దానిని
యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గురించి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయంగా ఆశీర్వదించి నా సరిహద్దుని విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దాన్ని అతనికి దయచేసింది.
అతనికి దయచేసెను.
మరొకసారి చదువు సిస్టర్.
యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండదయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా, దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను.
యబ్బేజు ఇశ్రాయేలీల దేవుని గురించి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా ఉండదయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అక్కడ దయచేసింది. ఇక్కడ చూసినట్టయితే యబ్బేజు ప్రార్థించాడు, ప్రభా అపవాది నన్ను ముట్టనీయకుండా నా యొక్క స్వాస్థ్యాన్ని అంతటినీ కూడా నీవు కాచి కాపాడు ప్రభా, ఏది కూడా నాకు హాని చేయకుండా నీవు నాతో ఉండు ప్రభా అన్నప్పుడు దేవాతి దేవుడు ఆయన యొక్క ప్రార్థన మనవిని ఆలకించి ఆ రీతిగా ఆయన దీవించడం మనం చూస్తున్నాం అనమాట. నీవు నేను స్పష్ట హృదయంతో ప్రార్థించినప్పుడు నీవు నేను ఎలాంటి అపనమ్మకం లేకుండా, ఎందుకంటే దుష్టుడైతే కుయుక్తిగా నీలో నాలో ఏం చేస్తాడంటే ఒక డౌట్ పెడతానమాట, అవుతుందో లేదో, ఈ కార్యం నేను చేయగలుగుతానో లేదో. యాకోబు 1వ అధ్యాయంలో మనం స్పష్టంగా చూడొచ్చు అనమాట. దేవుడు ఏ రీతి 1:8 ఒకసారి చూసుకుందాం. మనల్ని డబుల్ మైండెడ్గా చేస్తుంది అనమాట అపవాది.
ప్రతి మనుష్యుడు ద్విమనస్కుడై
ప్రతి మనుషుడు ద్విమనస్కుడై
తన సమస్త మార్గములయందు అస్థిరుడు గనుక ప్రభు వలన తనకేమైనను దొరుకునని
తన సమస్త మార్గంలో యందు అస్థిరుడు కనుక ప్రభు తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు.
తలంచుకొనరాదు.
ఇక్కడ చూసినట్లయితే అపవాది ఏం చేస్తున్నాడు? మనల్ని ద్విమనస్కులుగా చేస్తున్నాడు అనమాట. మనల్ని పదే పదే మన యొక్క పాస్ట్, మన యొక్క ఎక్స్పీరియన్స్ని గుర్తు చేసి ఏదైతే చేదైన అనుభవం ఉందో దాన్ని జ్ఞాపకం చేసుకొని నీ దేవుడు నీ కార్యం జరిగించడు, నీ దేవుడు నీ ప్రార్థన ఆలకించడు, నువ్వు ఒక పాపివి అన్నట్టు ప్రతిసారి నీతో పోరాడుతుంటాడు అనమాట. కానీ నీవు నేను దేవాతి దేవుని ఆశ్రయించి ప్రభా ఇది నా యొక్క పాపము, నన్ను క్షమించు ప్రభా అన్నప్పుడు దేవాతి దేవుడు నీ నా ప్రార్థన ఆలకించి నిన్ను నన్ను లేవనెత్తి నిలబెట్టే దేవుడు అన్నమాట. కానీ దేవుడు మన ప్రణాళిక మన విషయంలో స్పష్టంగా రాశాడు కాబట్టి నీవు నేను మొరపెట్టినప్పుడు ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడు. నీవు నేను ఆయనతో మాట్లాడినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు నీతో నాతో కూడా ఉండే దేవుడు అన్నమాట. సిస్టర్ 9:10 చదవండి.
ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడుము, నన్ను దుష్టులను
ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్టు నన్ను కాపాడుము, నన్ను లోపరుచుకోని దుష్టులను పోగొట్టి కాపాడుము, నన్ను చుట్టుకొను నా ప్రాణ శత్రువుల చేత చిక్కకుండాను, నీ రెక్కల నీడ కింద నన్ను దాచుము.
పోగొట్టి కాపాడుము, నన్ను చుట్టుకొను నా ప్రాణ శత్రువుల చేత చిక్కకుండను, నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. వారు తమ హృదయమును కఠినపరుచుకొని ఉన్నారు, వారి నోరు గర్వముగా మాటలాడు.
వారి తమ హృదయంను కట్టుపరుచుకొని ఉన్నారు, వారి నోరు గర్వంగా మాట్లాడు. ఇక్కడ చూసినట్లయితే అపవాది, వికెడ్ పీపుల్, మన జీవితాల్లో అనేక మూర్ఖత్వమైన ప్రజలు, మన సహోదరులు, మన తోబుట్టువులు, బంధువులు, మన గురించి తెలిసిన వారు మూర్ఖంగా ఉండొచ్చు. వాటి నుంచి నీవు నన్ను తప్పించు ప్రభా అనేసి దావీదు మహారాజు ప్రార్థన చేస్తున్నాడు అనమాట. ఎప్పుడైతే ఆ వికెడ్ పీపుల్ని సాతానుడు వాడుకుంటాడో నీ నా జీవితంలో విజయం చేయాలని ఆశపడుతున్నాడు అనమాట. కానీ మనకి ఒక మంచి వాగ్దానం లూకా 10:19లో చూసినట్టయితే మనకి దేవుడు మంచి విజయాన్ని ఇస్తున్నాడు. ఒకసారి చూసుకున్నాం
పాములను త్రొక్కు.
లూకా 10:19.
ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను
ఇదిగో పాములను తేళ్లను తెప్పుటకును శత్రు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను, ఏది ఎంత మాత్రము హాని చేయదు.
మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను. ఏదియు మీకెంత మాత్రము హాని చెయ్యదు.
ఇక్కడ చూసినట్టయితే దేవాది దేవుడు నీకు నాకు వాక్యానుసారమైన అధికారం ఇచ్చాడు. దేని మీద? శత్రువు మీద. కానీ ఆ వాక్యాన్ని మనము మర్చిపోతుంటాం కాబట్టి అపవాది దాడి చేస్తూ మన యొక్క పాస్ట్ చేదైన అనుభవం ఏదైతే ఉంటుందో దాన్ని గుర్తు చేస్తుంది. కానీ ప్రతికూలమైన ఈ వాక్యాన్ని మనం మర్చిపోయేటట్టు చేస్తుంది అనమాట. ఆ రీతిగా ఉండకుండా దేవాది దేవుడు ఎప్పుడైతే నీవు నేను మొరపెడతామో గొప్ప కార్యములు జరిగించే దేవుడు అనమాట. 11, 12.
మా అడుగు జాడలను గుర్తుపట్టి వారిప్పుడు మమ్ము చుట్టుకొని ఉన్నారు,
నా అడుగుజాడలను గుర్తుపట్టి వారిప్పుడు మమ్మ చుట్టుకొని ఉన్నారు, మమ్మను నేల కూర్చుటకు గురి చూచుచున్నారు.
మమ్మును నేలను కూల్చుటకు గురి చూచుచున్నారు.
ఇక్కడ చూసినట్టయితే దుష్టుడు ఏ రీతిగా నిన్ను పడివేయాలని ఆశిస్తుంటాడు అనమాట. కానీ మనకి ఒక చక్కటి వాగ్దానం ఉంది. 2 కొరింథీ 10:4-5 ఒకసారి చూసుకుందాం.
మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని
మా యుద్ధోపకరణంలో శరీర సంబంధమైనవి కావు, కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోజాలనంత బలం కలవై ఉన్నవి.
దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి. నేను వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి మీరు సంపూర్ణ విధేయతను కనపరిచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ
నేను వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్టు చెరపట్టి మీరు సంపూర్ణ విధేయతను కనపరిచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి.
సిద్ధపడి ఉన్నాము.
ఇక్కడ చూసినట్టయితే మనకి ఏ మనుషులు మన విషయంలో ఏ రీతి ఆలోచిస్తున్నారో తెలియదు, కానీ ఈ వాగ్దానం క్రియేట్ చేసినప్పుడు ప్రతి ఒక్క ఆలోచన ఏదైతే దేవునికి అనుసారంగా మన జీవితంలో లేదో అవి ఆయన యొక్క రక్తంలో మనం కొట్టివేసే అధికారము వాక్యానుసారంగా నీకు నాకు వాక్యం ఇవ్వబడుతుంది. కాబట్టి దుష్టులు అనేకులు ఉంటారన్నమాట. మధ్యాకాశంలో ఉన్న దురాత్మలతో మన పోరాటం కాబట్టి ఆ యొక్క ఆత్మలను చూడలేం, కానీ ఈ యొక్క లోకంలో ఉన్న మనుషులైతే మనం చూస్తుంటాం అనమాట. అపవాది ఎవరిని వాడుకొని నీ యొక్క విశ్వాసాన్ని, నీ యొక్క జీవితాన్ని, నీ యొక్క ప్రణాళికని చంపాలని చూస్తుంటాడు. కానీ దేవాతి దేవుడైతే ఎప్పుడెప్పుడు నా బిడ్డల్ని నేను దీవించాలి, ఎప్పుడెప్పుడు నా బిడ్డల్ని ఎత్తైన స్థలంలోకి ఎక్కించి నిలబడాలనేసి ఆలోచిస్తుంటాడు అనమాట. సిస్టర్ 13, 14, 15 వచ్చింది.
వారు చీల్చుటకు ఆతురపడు సింహము వలెను చాటైన స్థలములలో పొంచు కొదమ సింహము వలెను ఉన్నారు.
వాటి ఆదుపడు సింహం వలెను సాటైన స్థలములలో కొంచెం కొదమ సింహం వలెను ఉన్నారు.
యెహోవా లెమ్ము,
యెహోవా లెమ్ము, వారిని ఎదుర్కొని వారి పడగొట్టుము, దుష్టుని చేతుల నుండి నీ ఖడ్గము చేత నన్ను రక్షించు.
వానిని ఎదుర్కొని వానిని పడగొట్టుము. దుష్టుని చేతిలో నుండి నీ ఖడ్గము చేత నన్ను రక్షింపు.
ఇక్కడ చూసినట్లయితే నీ ఖడ్గము చేత నన్ను రక్షించుము అనేసి దావీదు మహారాజు అంటున్నాడు. కొత్త నిబంధనలో 2 కొరింథీ 5:17 ఒకసారి చూసుకుందాం.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
కాగా ఎవడైనాను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయెను. ఇక్కడ మనం చూసినట్లయితే క్రీస్తులో మనకి పాతవన్నీ గతిస్తాయి. ఎప్పుడైతే మనం బాప్తిజం తీసుకుంటామో మన పాత జీవితం అంతా కూడా కట్టివేయబడుతుంది. సమస్తము కొత్తగా నిన్ను మార్చడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో వాక్యానుసారంగా మాట్లాడి, వాక్యానుసారంగా ఎప్పుడైతే మనం వాక్యం చదువుతూ ఉంటామో నీతో నాతో కూడా సవరపరచాలని ఆశపడుతుంటాడు అనమాట. చివరి వచ్చిన ఒకసారి చదవండి.
లోకుల చేతిలో నుండి ఈ జీవి
లోకుల చేతిలో అది కాదు, ఇది 2 కొరింథీ
నేనైతే
నేనైతే
5:21, 22 వచనం చూడండి.
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపంగా చేశాడు. ఇక్కడ చూసినట్లయితే దేవాది దేవుడు క్రీస్తును మన పాప నిమిత్తము ఆయన శిలువలో చనిపోయేటట్టు చేశాడనమాట. కానీ ఈ యొక్క వార్తను మనం ఎప్పుడైతే చేస్తామో, I shall live నేను సజీవ లెక్కలో ఉండి దేవాది దేవుడు నా పాపాలు క్షమించాడని మనం ఎప్పుడైతే మొరపెడతామో అప్పుడు ఆయన యొక్క సమృద్ధి అయిన జీవనము, ఆయన యొక్క వాక్యానుసారమైన వాగ్దానాలు మనము నెరవేర్చగలుగుతాం అన్నమాట. అపవాది మటుకు నిన్ను ఎక్కడ స్టీల్, కిల్ అండ్ డిస్ట్రాయ్ చేయడానికి చూస్తాడు, కానీ యేసయ్య మటుకు నీకు సమృద్ధి అయిన జీవనం ఇవ్వడానికే వచ్చాడు. నువ్వు ఎప్పుడైతే వాగ్దానాలు క్లెయిమ్ చేసుకుంటావో అపవాదిని ఓటమి చేస్తూ నీ పరిస్థితులలో ఒక సవాలు పడుతుంది. కొన్ని పరిస్థితులు ఒక రోజులు అవుతాయి, కొన్ని ఒక వారం పట్టొచ్చు, కొన్ని ఒక నెల పట్టొచ్చు, కొన్ని కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు. కానీ దేవాది దేవుడు నువ్వు ఎప్పుడు ఆయన స్తుతిస్తావు. ఎందుకంటే అబ్రహాం విషయంలో మనం చూసినట్టు ఆయనకి 25 సంవత్సరాలు పట్టింది ఒక సొంత కొడుకును అనుగ్రహించడానికి. ఆ రీతిగా దేవుడు నిన్ను నన్ను పరీక్షిస్తుంటాడు. కాబట్టి మనము అపవాది వైపు చూడకుండా దేవాది దేవుడు ఇచ్చిన వాగ్దానాలు జ్ఞాపకం చేసుకొని I shall live to declare the works of God అని మనం ఎప్పుడైతే నమ్ముతామో హృదయంలో. ఫిలిప్పీ 4:13 ఒకసారి చూసుకుందాం. 4:13.
నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను.
నన్ను బలపరచువాని యందే నన్ను సమస్తము చేయగలను. ఇక్కడ చూసినట్లయితే యేసు నిన్ను బలపరుస్తున్నాడు కాబట్టి యేసు నందు నువ్వు సమస్తము చేయగలుగుతావని వాక్యం స్పష్టంగా నీతో నాతో కూడా మాట్లాడుతుంది. మరి ఈ యొక్క వాక్యాన్ని మనం ధ్యానించాం, మనం ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడ, నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు. యేసయ్య మా పాపాల కొరకు చనిపోయిన నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. అయినప్పటికీ వాక్యానుసారమైన జీవించడానికి మా జీవితాలను మేము సవరపరచుకుని ప్రభా, నీవిచ్చే ప్రభా నేను మహిమ కిరీటం కొరకు ప్రభా, పౌలు ఏ రీతిగా అయితే నిలబడ్డాడో ఆ రీతిగా మేము ప్రభా నిలబడి నీ రాజ్య వ్యాప్తి కొరకు నీ రాజ్యంలో ప్రభా మాకు ఎత్తిపెట్టిన పని సంపూర్ణంగా చేసి ప్రభా నీ మహిమార్థం నిలబడే కృప నాకు మాకు దయచేయమని నజరేయుడైన యేసు నామమున అడిగి తండ్రి, ఆమేన్.
ఆమేన్. వచ్చేసారా? నెక్స్ట్ ఇంకొకటి వస్తారు.